శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి శ్రావణ మాసము ప్రారంభం అవడం జరిగింది. అన్ని మాసాలలో ఈ యొక్క శ్రావణ మాసము విశిష్టమైనది మరియు ప్రత్యేకమైన మాసం. ఈ యొక్క మాసమును చంద్రుని మాసం అని కూడా అంటారు. అంటే చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉండడం వల్ల ఈ యొక్క మాసాన్ని శ్రావణ మాసం అని కూడా అంటారు. అలాగే శ్రీమన్నారాయణుని యొక్క జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రం. ఈ శ్రావణ మాసము లక్ష్మీదేవికి ప్రీతికరమైన మాసమని శాస్త్రం తెలుపుతుంది. అలాగే ఈ యొక్క శ్రావణ మాసములో అనేక రకమైన పండుగలు అనగా శ్రీకృష్ణ జన్మాష్టమి, పొలాల అమావాస్య, దామోదర ద్వాదశి, పుత్రద ఏకాదశి, జంధ్యాల పౌర్ణమి, నాగపంచమి, అనేక రకమైన పండుగలు వస్తాయి. అలాగే ఈ మాసంలో వచ్చేటువంటి సోమ, మంగళ, శుక్ర, శనివారాలు చాలా ప్రత్యేకమైన రోజులు. అలాగే అన్ని రోజులు కూడా చాలా శుభకరమైన రోజులే. అలాగే ఈ శ్రావణ సోమవారంలో శివారాధన చేయడం ద్వారా ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. అయితే పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మదనాన్ని చేస్తున్నారు. ఆ చేసేటువంటి సమయంలో ఆ పాల సముద్రం నుంచి అలాహలము అనే విషము బయటకు వచ్చింది. ఈ విషము సృష్టి నాశనానికని తెలుసుకున్న దేవతలందరూ ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థించారు. ఆ పరమశివుణ్ణి ప్రార్థించగా ఆ శివుడు గౌరీదేవిని చూశారు. గౌరీదేవి, ఈ సృష్టిలోని దేవతలంతా మన సంతానమే, వారిని కాపాడడం మన బాధ్యత, ఈ విషాన్ని మీరు స్వీకరించండి అని కోరింది. పరమశివుడు ఆ యొక్క విషాన్ని స్వీకరించడం జరిగింది. ఆ యొక్క విషాన్ని స్వీకరించిన మాసం కూడా ఈ యొక్క శ్రావణ మాసమే.
అందువలన ఈ శ్రావణ మాసంలో ఎవరైతే పరమశివుణ్ణి ఆరాధిస్తారో, ఆ శివునికి పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి యొక్క పరమశివుణ్ణి అనుగ్రహం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే శ్రావణ మంగళవారం, ఈ యొక్క శ్రావణ మంగళవారము పరమశివుడు యొక్క విషాన్ని స్వీకరించి, అంటే మాంగళ్య బలంపై నమ్మకం ఉంచి ఈ యొక్క విషాన్ని స్వీకరించారు. కనుక ఈ శ్రావణ మంగళవారం రోజున ఈ మంగళ గౌరి వ్రతాన్ని ఆచరిస్తే సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. అలాగే జాతకరీత్యా ఏదైనా రాహుకేతు దోషాలున్న, కుజదోషమున్న, కాలసర్ప దోషమున్న నివృత్తి అవుతుందని శాస్త్రం తెలియజేస్తుంది. అందుకే ఈ యొక్క శ్రావణ మాసంలో యొక్క మంగళ గౌరి వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి వ్రతం. అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ద్వారా సర్వ దుఃఖాలు, కష్టాలు, ఇటువంటి ఆర్థిక సమస్యలన్నా నివృత్తి అవుతుందని శాస్త్రం తెలియజేస్తుంది. పురాణాల ప్రకారం ఈ యొక్క వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణంలో తెలియజేయడం జరిగింది. అంటే స్కంద పురాణం ప్రకారం పరమశివుణ్ణి పార్వతీదేవి ఒకరోజు ఇలా అడిగింది. ఏమని? స్త్రీలు సర్వ సంపదలను, అష్టైశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందే వ్రతం ఏదైనా ఉంటే తెలియజేయండి అని పరమశివుణ్ణి అడిగింది. అప్పుడు పరమశివుడు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే సర్వ సంపదలు, సౌభాగ్యత లభిస్తుంది అని తెలియజేశాడు. ఆ విధంగా పౌర్ణమికి ముందు వచ్చే యొక్క శ్రావణ మాసం నాడు యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. అదేవిధంగా చారుమతీదేవి కథ ప్రకారం చూస్తే చారుమతీదేవికి లక్ష్మీదేవి ఒకరోజు రాత్రి కలలో సాక్షాత్కారమై ఈ విధంగా చెప్పిందంట. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజిస్తే నీవు కోరిన కోరికలు తీరుస్తానని చెప్పిందంట. ఈ విధంగా చారుమతి దేవి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేయడం వల్ల ఆమె సమస్త సిరి సంపదలను పొందింది. ఈ విధంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ఆచారంగా సాగింది. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలోని అన్ని రోజులలో పూజ ఆచార సంప్రదాయాలను పాటించి ఎవరైతే ఈ విధంగా పూజా కార్యక్రమం నిర్వహించుకుంటారో వారికి అనేక రకమైనటువంటి అద్భుత ఫలితాలు లభిస్తాయి. ఆ యొక్క శివకేశవుల అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. ఒక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క ఆచార సంప్రదాయాలను పాటించి ఈ యొక్క పూజా క్రతువులను నిర్వహించుకోండి. ఆ యొక్క శివకేశవుల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.